Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కవిత గారు జా అదే మన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, సొంతంగా పార్టీ పెడతారు లేదా ఇంకా తెలియదు కానీ బీఆర్ఎస్ నుంచి పదవులు వదిలేసుకుని మీరు బయటకు వచ్చారు. వచ్చిన దగ్గర నుంచి కూడా ఇక పూర్తిగా సంబంధాలు తెగిపోయాయి, ఇంకా ఏమీ లేవు, కేవలం ఉన్నది కుటుంబ సంబంధం, అది కూడా తండ్రి కూతురు అన్న చెల్లి అనేటువంటిది మామూలుగా ఉంది తప్ప ఇంకా నాకు ఆ పార్టీకి ఎటువంటి సంబంధం లేనే లేదు, నా పోరాటం అంతా తెలంగాణ కోసమే ఉంటుంది అని చెప్పి చాలా మాటలు మాట్లాడారు. అంతా అయ్యింది. సరే, మరి ఎంత పగబట్టకపోతే ఈరోజు ఇంతలా ర్యాగింగ్ చేస్తారో తెలియట్లేదు. ఇవాళ ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఫలితాల నేపథ్యంలో ఒక ట్వీట్ చేశారు, ఏంటంటే కర్మ హిట్స్ బ్యాక్. ఇది కవిత చేసినటువంటి వ్యాఖ్యానం, కర్మ హిట్స్ బ్యాక్, కర్మ వెనక్కి వచ్చి తీరుతుంది అని. కాకపోతే ఏ విధంగా, ఏ రకమైనటువంటి అనాలిసిస్ ప్రకారం కర్మ హిట్ అయింది వెనక్కి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకి సంబంధించి? జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకి సంబంధించి చూసుకున్నప్పుడు డెఫినెట్గా అక్కడ ఇబ్బంది ప ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఎక్కడ ఏం కనిపించలేదు. బీఆర్ఎస్ తరఫు నుంచే నామినేషన్లు పడ్డాయి, సెకండరీ నామినేషన్ వేయించారు, ఏది ఎప్పుడు క్యాన్సిల్ అవుతుందో తెలియదు అన్నట్టుగా అన్ని స్ట్రాటజీ ప్రకారమే చేశారు. బట్ మాట్లాడినటువంటి మాటల్లో సారూప్యత లేకపోవడం, సరైన సమాచారం లేకపోవడం, ఇవన్నీ నడిచాయి. సేమ్ ఓల్డ్ స్ట్రాటజీసే నడిపించారు అనేది కూడా మనం మనం చెప్పుకున్నాం, అయిపోయింది. బట్ కవిత విషయంలో చూసుకున్నప్పుడు ఇది తెలుగుదేశం పార్టీకి ఏమైనా లింక్ పెడుతున్నారా? ఎంజాయిడ్ the comedy show అని ఏదో ట్వీట్ చేశాడు అప్పట్లో కేటీఆర్, అలాంటిది ఏమైనా ముడిపెడుతున్నారా? లేదు, కేవలం కవితతోటి మాకు సంబంధాలు లేవు, ఇక పూర్తిగా పార్టీకి ఆవిడకి సంబంధం లేదు అనేటువంటి విధంగా మాట్లాడిన దానిక? అలాగే హరీష్ రావుని టార్గెట్ చేస్తూ వస్తున్నారు, హరీష్ రావుని వెనకేసుకొస్తున్నందుక ఎందుకని చెప్పి ఇప్పుడు ఇంతలా పగబట్టేసి కర్మ హిట్ బ్యాక్ అంటూ కామెడీ చేయడం, అంటే టార్గెట్ చేయడం, ర్యాగింగ్ చేయడం అనేది స్టార్ట్ చేశారు. సో ఓవరాల్గా మొత్తానికి రాజకీయంగా ఇక పోరాటం ఎవరి మీద అంటే అటు రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ పార్టీ మీద కాదు, బీజేపీ మీద అంతకంటే కాదు, స్ట్రైట్ అవే ఇక్కడ చేస్తున్నటువంటి పోరాటం అంతా కూడా బీఆర్ఎస్ మీదే చేస్తుంది కవిత అనేది మాత్రం స్పష్టం. అసందర్భమైనప్పటికీ కూడా ఇక్కడ ఈ సారూప్యత చెప్పక తప్పదు. అక్కడ షర్మిల, ఇక్కడ కవిత. బీహార్ ఎలక్షన్ కూడా ఒకసారి కలుపుకుందాం దీంట్లో. ప్రశాంత్ కిషోర్ అనేటువంటి ఒక వ్యక్తి వచ్చాడు, సలహాలు ఇచ్చాడు, చిచ్చు పెట్టాడు. ఏమైపోయింది అంటే పచ్చగా ఉండేటువంటి రెండు కుటుంబాలు పూర్తి స్థాయిలో కూలిపోయాయి. జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి ఉన్నటువంటి అనుబంధం, అన్నా చెల్లెళ్ళ అనుబంధం ఎంత గొప్పగా ఉండేదనేది నాలో నాతో వైఎస్ఆర్ అనే పుస్తకంలో ఆవిడ రాసి పెట్టారు విజయమ్మ గారు, విజయలక్ష్మి గారు, అందరికీ తెలిసిందే. ఎంత బాగుండేవాళ్ళు చక్కగా కుటుంబం అంతా కూడా. అలాంటిది ప్రశాంత్ కిషోర్ వచ్చాడు, అధికారాన్ని అక్కడ రుచి చూపించాడు, నాశనం, సర్వనాశనం. షర్మిల బయటికి రావడం, తెలంగాణలో పార్టీ పెట్టుకోవడం, లేదా మళ్ళీ ఏపీకి వెళ్ళి కాంగ్రెస్లో చేరడం, ఇద్దరి మధ్యలో పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేటువంటి పరిస్థితి. తట్టుకోలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అక్కడ అది. ఇక్కడికి వచ్చేసరికి సరే మద్యం కుంభకోణంలో కవిత గారు ఇరుక్కున్నారు, తిహార్ జైలుకి వెళ్ళారు, హెల్త్ పాడైంది పాపం, బెయిల్ మీద వచ్చారు, విచారణ అన్నారు, అంతా అయింది, సపోర్ట్ చేశాడా కేటీఆర్ అంటే చేశాడు, అంతా అయింది, బాగానే ఉంది. కానీ వచ్చిన తర్వాత మాత్రం తండ్రికి కొన్ని సలహాలు ఇవ్వడానికి నాన్న ఇవి చేస్తే బాగుంటుందని చెప్తే దాన్ని లీక్ చేసి ఇదిగో అధికారం కోసం ఇచ్చేస్తుంది, పార్టీ మొత్తం తనకి ఇచ్చేయాలనేటువంటి విధంగా లీక్ చేసినటువంటి లీక్ వీర్లు ఎవరో తెలియదు. కానీ ఇక్కడ కూడా వీళ్ళకి కూడా ప్రశాంత్ కిషోరే కదా సలహాదారు, ఇద్దరు కలిసే పనిచేశారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు కేటీఆర్ గారు ఇద్దరు కలిసే పనిచేశారు. ఈవెన్ కేసీఆర్ గారితో ఉన్నప్పుడు ఇద్దరు కలిసే పనిచేస్తాం తెలుగు రాష్ట్రాల కోసం అన్నారు కదా. వీళ్ళు పనిచేయడం పంచుకోవడం ఎలా ఉందో తెలియదు కానీ చేసినటువంటి దానికి మేబీ దీనికి రిలేటెడ్గా అనుకోవచ్చు కర్మ హిట్స్ బ్యాక్ అనేది. అటు పూర్తిగా కుటుంబం కూలిపోయింది, ఇటు కూడా పూర్తిగా కుటుంబం కూలిపోయింది. సొంత అన్న, తండ్రి, సొంత బావగారు వీళ్ళందరి మీద యుద్ధం ప్రకటించి ఆవిడ ఒంటరి పోరాటం చేసుకుంటూ వెళ్తున్నారు పాపం. పాపం అని కాదు, ఇన్ జనరల్గా. సో బీహార్లో ఆ మనిషి సలహాలు ఇచ్చి ఈ రెండు కుటుంబాలు కూలడానికి కారణమైనటువంటి మనిషి పూర్తి స్థాయిలో అక్కడ నేల మీదకి వచ్చేసాడు. పోటీ చేసిన అన్ని చోట్ల ఓడిపోయి సున్నా అనేటువంటి ట్యాగ్ వేసుకున్నాడు. ఇది కూడా కర్మ హిట్స్ బ్యాక్ అనుకోవాలా? ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.